Hello hi friends, welcome to our channel. ఈరోజు మీకు ఒక మంచి శ్రీశైలం కందుకూరు జంక్షన్లో ఒక మంచి HMDA and RERA approved venture అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇదే మన వెంచర్ ఎంట్రన్స్ అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, చుట్టుపక్కల ఇండ్లు మంచిగా ఖతర్నాక్ పొజిషన్లో అయితే ఉంది. ఇక్కడి నుంచి మనకు ORR వచ్చేసి జస్ట్ 15 కిలోమీటర్లే అనమాట. ఆ రింగ్ రోడ్ టచ్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు ముచ్చర్ల ఫార్మాసిటీ కానీ, తర్వాత అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఈ స్కిల్ యూనివర్సిటీ కానీ, ఇవన్నీ కూడా దీనికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తున్న వెంచర్ వచ్చేసి సెంటర్లో అయితే 80 ఫీట్ రోడ్ ఉంటుంది. మొత్తం కూడా HMDA RERA approved venture అనమాట. మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజు, తర్వాత ఎలక్ట్రిసిటీ అన్నీ A to Z developments అయితే మొత్తం కూడా రెడీ అయిపోతున్నాయి. చూడొచ్చు మీరు, వెంచర్లో కూడా ఆల్మోస్ట్ 80% వర్క్ అయితే అయిపోయింది. సో ఇట్లా హైవేకి ఇళ్ల మధ్యలో ఇల్లు కట్టుకునేటువంటి నంబర్ 1 వెంచర్ అనమాట ఇది, శ్రీశైలం హైవేకి కందుకూరు దగ్గర. సో ORRకి జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్ అంతే. సో ఫ్రెండ్స్ ఇటువంటి వెంచర్లో కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకైతే ఖచ్చితంగా అయితే మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్ ఎవరైతే చూస్తున్నారో నా నంబర్ అయితే వెంటనే సేవ్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మీకు రియల్ ఎస్టేట్కి సంబంధించి పనిచేస్తుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి వెంచర్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేయండి. మీకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఇప్పించే బాధ్యత అయితే నాది ఫ్రెండ్స్. Thank you.